Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఈరోజు మీకు చేతి వృత్తి పని చేసుకొని భార్య పిల్లల్ని పోషించుకుంటున్నటువంటి కుటుంబాలు ఎందుకు ఇబ్బందులు పడుతున్నాయి, ఎందుకు రోడ్డు మీదకి వచ్చారు, వాళ్ళ సమస్యలు ఏమిటి, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. చేతి వృత్తి పని చేసుకునేటువంటి వాళ్ళు అంటే వడ్రంగి, కమ్మరి, కుమ్మరి, స్వర్ణకారులు, శిల్పులు, వ్యవసాయం పని చేసుకునే వాళ్ళు, ఇలా చాలా రకాలుగా ఉన్నటువంటి వృత్తి పని చేసుకునే వాళ్ళు ప్రస్తుతము వారి భార్య పిల్లల్ని పోషించుకునే పరిస్థితి కూడా లేకుండా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇందుకు కారణం ఏమిటి అంటే చేతి వృత్తి పని చేసుకునే వాళ్లకు అలాగే వాళ్ళు చేసినటువంటి వస్తువులను వినియోగించుకునే కస్టమర్లకు అంటే వినియోగదారులకు మధ్యలో ప్రైవేటు దళారీ వ్యవస్థ వచ్చింది. ఆ ప్రైవేటు దళారీ వ్యవస్థ కారణంగా చేతి వృత్తి పని చేసుకుని బతికే వాళ్ళు అలాగే వినియోగించుకునేటువంటి కస్టమర్లు కూడా ఉపయోగపడడానికి ఏమీ లేకుండా ఈ ఇద్దరు చేతి వృత్తి పనులు చేసుకునే వాళ్ళు అలాగే వినియోగదారులు ఇద్దరు నష్టపోతున్నారు. మధ్యలో వచ్చినటువంటి ప్రైవేటు దళారులు మాత్రమే బాగుపడుతున్నారు. ఇందుకు కారణం ఏమిటి అంటే ప్రైవేటు దళారీ వ్యవస్థ చాలా బలంగా ఉంది భారతదేశంలో. మీకు ముఖ్యమైనటువంటి మూడు ఉదాహరణలను చెప్తాను. ఈ విషయం అర్థం కావడానికి ముఖ్యంగా మీకు మూడు ముఖ్యమైనటువంటి ఉదాహరణలు చెప్తాను. ఒకటి, రైతులు. రైతులు ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు తన పొలంలో వ్యవసాయం చేస్తూ ఉంటూ ఎన్నో కష్టాలను అనుభవించి తనకు లాభం వచ్చినా నష్టం వచ్చినా వ్యవసాయం చేసి పంటను పండించి మనకు అన్నం పెడతా ఉంటాడు. అలాంటి అన్నం పెట్టే రైతు ఎన్నో సంవత్సరాల నుంచి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి ముఖ్యమైన కారణం ఈ ప్రైవేట్ దళారీ వ్యవస్థ. ఎందుకు ప్రైవేట్ దళారీ వ్యవస్థ అనంటే, ఒకప్పుడు రైతులు పండించినటువంటి పంటను ప్రభుత్వము గిట్టుబాటు ధర కల్పించి ప్రభుత్వమే తీసుకునేది. కానీ ప్రస్తుతము రైతులు పండించిన పంటకు ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పిస్తుంది. కానీ ఆ గిట్టుబాటు ధర కాకుండా చాలా తక్కువ ధరకే అమ్మాలని రైతులపైన ఒత్తిడిని తీసుకొని వచ్చి ప్రైవేటు దళారీ వ్యవస్థ ఇబ్బందులు పెట్టి ఆ ఇబ్బందులను తట్టుకోలేక ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితులు మనము పేపర్లలో, మీడియాలో చూస్తున్నాము. టమాటాలకు గిట్టుబాటు ధరకు డబ్బులు ఇవ్వలేదని రైతులు టమాటాలను మార్కెట్ యార్డ్లో వదిలేసి వెళ్ళిపోయిన సంఘటనలు, అలాగే గిట్టుబాటు ధరకు కొనలేదని మిర్చి పండించిన, ఎండుమిరపకాయలు పండించిన రైతులు, అలాగే వడ్లు పండించిన, వరి పండించినటువంటి రైతులు గిట్టుబాటు ధరకు తీసుకోలేదని, ప్రైవేటు దళారులు తీసుకోలేదని వాళ్ళ పంటను, వడ్లను తగలబెట్టినటువంటి సంఘటనలు ప్రతిరోజు చూస్తూనే ఉన్నాను. ఈ సమస్య తొలగిపోవాలి అని అంటే ఈ ప్రైవేటు దళారీ వ్యవస్థ అనేది ప్రభుత్వం పూర్తిగా నియంత్రణ చేయాలి. అంటే ప్రభుత్వ నియంత్రణలో ఉండాలి. ప్రభుత్వం నియంత్రణలో అంటే ప్రభుత్వం చెప్పిన మద్దతు ధరకే ప్రైవేటు దళారులు తీసుకోవాలి. లేదా ఇంకా ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటే ఈ ప్రైవేటు దళారులను పూర్తిగా రూపుమాపి ఆ స్థానంలో ప్రభుత్వమే మద్దతు ధరకు ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి అంటే రైతుల దగ్గర నుంచి వ్యవసాయ ఉత్పత్తులు తీసుకుంటే దాని ద్వారా రైతులకు మద్దతు ధర వస్తుంది. అలాగే ప్రభుత్వానికి కూడా తక్కువ ధరకే రైతు పండించిన వస్తువులు వస్తూ ఉంటాయి. ఇది ఒక నా సలహా మాత్రమే. ప్రభుత్వానికి నేను ఒక సలహా ఇవ్వగలుగుతున్నాను అంతే. ఇందులో ఏదైనా ఇబ్బంది ఉంటే నన్ను క్షమించండి. ఇంకొక రెండవ ముఖ్యమైనటువంటి ఉదాహరణ రెండవ ముఖ్యమైన ఉదాహరణ ఏంటంటే చేతి వృత్తులు పనులు చేసుకునేటువంటి వారు ఈ ప్రైవేటు దళారులు ఏ విధంగా దోచుకుంటున్నారు అనేది ఇంకొక రెండో ముఖ్యమైన ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఒక ఒక కస్టమరు లేదా ఒక ఇంటి యజమాని తను ఒక సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటే, ఒకప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం వరకు సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్న ఏ వ్యక్తి అయినా కూడా ముందుగా ఒక మేస్త్రిని, అలాగే వడ్రంగి మేస్త్రిని, అలాగే ఇల్లు కట్టే మేస్త్రిని ఇద్దరిని పిలిపించి వాళ్ళతో మాట్లాడి ఏ విధంగా చేయాలి అని చెప్పి మాట్లాడి డైరెక్ట్గా మాట్లాడుకొని పని చేయించుకునేవాడు. కానీ ఈరోజు అలా లేదు వ్యవస్థ. ఇల్లు కట్టాలనుకున్నటువంటి యజమాని తను వడ్రంగి పనితోని పని లేకుండా, అలాగే మేస్త్రితోని పని లేకుండా ఒక కాంట్రాక్టర్, ప్రైవేట్ కాంట్రాక్టర్ను పిలిపించుకొని ప్రైవేట్ కాంట్రాక్టర్తో మాట్లాడుకొని తనతోని ఇల్లు కట్టించుకుంటున్నారు. దురదృష్టం ఏంటంటే ఆ ప్రైవేట్ కాంట్రాక్టర్ కింద పనిచేసేది కూడా ఈ వడ్రంగి పని వాళ్ళే, మేస్త్రి పని వాళ్ళే. కానీ ప్రైవేట్ కాంట్రాక్టర్ ఏ మెటీరియల్ వాడుతున్నాడు, అలాగే పని ఏ విధంగా చేస్తున్నాడు అన్న విషయము ఆ ఇంటి యజమాని చూడడు, చూసినా కూడా చేసేది ఏమీ లేదు. దీని ద్వారా ఇల్లు కట్టిన తర్వాత ఆ యజమాని ఇంట్లో వచ్చేటువంటి సమస్యలను ఎదుర్కోలేక చాలా ఇబ్బందులు పడుతున్నాడు. దీనికి కారణం ప్రైవేటు కాంట్రాక్టరు దోచుకునే వ్యవస్థ అనేది ఉంది. ఈ వ్యవస్థ పూర్తిగా తగ్గిపోవాలి అని అంటే ప్రభుత్వము రియల్ ఎస్టేట్ పైన నియంత్రణ అనేది ఉండాలి. రియల్ ఎస్టేట్ పైన నియంత్రణ ఉంటేనే ఇల్లు కట్టినటువంటి యజమానికి తన ఇల్లు నాణ్యత అనేది బాగుంటుంది. నాణ్యత ప్రమాణాల అనుగుణంగా రియల్ ఎస్టేట్లో కాంట్రాక్టర్లు వాళ్ళు చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది జరిగేలాగా ప్రభుత్వం నియంత్రించాలి. కానీ ప్రభుత్వం అనేది కొంచెము ఇంకా శ్రద్ధ అనేది చూపించాలి అని నేను అనుకుంటున్నాను. ఇది నా సొంత అభిప్రాయం మాత్రమే, ఎవరిని ఇబ్బంది పెట్టాలని నేను అనుకోవట్లేదు. ఇంకొక మూడవ ముఖ్యమైనటువంటి ఉదాహరణ మూడవ ముఖ్యమైన ఉదాహరణ ఏమిటంటే స్వర్ణకారులు. ఒక ఉదాహరణ ద్వారా చెప్తున్నాను. ఒకప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం వరకు ఒక లక్ష రూపాయలు ఖరీదైనటువంటి ఒక బంగారము నగలు, అంటే గోల్డ్ నెక్లెస్, లక్ష రూపాయలు విలువైనటువంటి గోల్డ్ నెక్లెస్ ఈరోజు ఒక షాపింగ్ మాల్లో కేవలం ముప్పై వేలకు తక్కువ ధరకు, అంటే డెబ్బై వేలకు మాత్రమే దొరుకుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే స్వర్ణకారుడు తయారు చేసినటువంటి బంగారము నగలు, లక్ష రూపాయలకి విలువైనటువంటి బంగారు నగలు స్వర్ణకారుడు తయారు చేస్తే లక్ష రూపాయలు అవుతుంది. అదే నెక్లెస్ను మనము షాపింగ్ మాల్లో కొంటే డెబ్బై వేలకే వస్తుంది. ఎందుకు ఈ కారణము? ఇది కేవలం ఒక స్వర్ణకారునికి మాత్రమే తెలుస్తుంది, కస్టమర్కు తెలియదు. కస్టమర్కు స్వర్ణకారునికి మధ్యలో వచ్చినటువంటి ఈ దళారీ వ్యవస్థలో ఉన్న ఈ షాపింగ్ మాల్ యజమానులు చేస్తున్నటువంటి మోసాలు కస్టమర్లకు తెలియదు. దాని కారణంగా మోసపోతున్నారు. ఈ వీడియో నేను ఎవరిని బాధ పెట్టాలని చేయట్లేదు. కాకపోతే చేతి వృత్తులను నమ్ముకొని, నాలాంటి చేతి వృత్తులను నమ్ముకునే వాళ్ళు ప్రస్తుతము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ బాధలను అర్థం చేసుకునే వారు కూడా ఎవరు లేకుండా పోయింది. అందుకనే చేతి వృత్తులు ఎదుర్కొన్నటువంటి బాధలను తెలియచేయాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఎవరినైనా నేను బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ సపోర్టు నేను ప్రారంభించిన Sanathan ఛానల్కు ప్రోత్సహించండి. మీరు చేసే లైకు, షేరు, కామెంటు, subscribe ద్వారా నా ఛానలులో నేను చేస్తున్నటువంటి వీడియోలు మరికొంతమందికి చేరడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి, అలాగే మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి.